ఎగిరెగిరి దంచినా అదే కూలీ, ఎగరకుండా దంచినా అదే కూలీ అన్నట్టు మనం ఎంత కష్టపడినా ఆ జానిడి పొట్ట కోసమేనండి. కానీ మన జానిడి పొట్ట కాంత బారెడి చేసి అసలు ప్రశాంతత లేకుండానే చేసేసుకుంటున్నామండి బాబు. ఏ కాదంటారా? మనలో మన మాట, కుటుంబంలో అందరం కలిపి కూకుని భోజనం చేసి ఎన్ని రోజులయ్యిందండి? మన పిల్లలతో చిన్నపిల్లల్లా కలిసిపోయి మనస్ఫూర్తిగా ఆడుకుని ఎన్నాళ్ళయింది? ప్రశాంతంగా అన్నంలో గెంజి వేసుకుని ఆవకాయ ముక్క నంచుకుని తిని ఎన్ని యుగాలైంది కదా? ఇప్పుడు చెప్పండి, మనం కాలంతో పరిగెడుతున్నావా పారిపోతున్నావా అని. యాండి, మన చిన్నప్పుడు మీకు గుర్తుందా? కాలం మనతో నడిచేదండి. బళ్ళోకి వెళ్ళేటప్పుడు మైకా సంచి భుజాన్ని దాలించుకుని మన ఫ్రెండ్స్తో ఎడ్ల బండి వెనకాల ఏలబడుతూ కబుర్లు చెప్పుకుంటే వెళ్ళే రోజులు గుర్తున్నాయా? కల్మషంలైన రోజులు ఎందుకు గుర్తుండో? ఓ పాలి ఆ రోజుల్లోకి వెళ్ళొద్దామండి, రండి మరి. ఏడు పెంకులాట ఆడతా వరుసగా ఏడు పెంకులు పెట్టి బంతి అట్టుకుని కొడితే ఆతలోడు ఈపి విమానం మోత ఎక్కాల్సిందే. ఎంత దెబ్బ తగిలినా పగలో పతీకారాలు లేకుండా పకపక నవ్వుకుంటా ఆడుకునేవాళ్ళమండి. ఆ రోజులు మళ్ళీ వస్తాయంటారా? బళ్ళోకి వెళ్ళినప్పుడు పాసబెలకి ఏమన్నా తినాలనిపితే ఇంటి దగ్గర నుంచి జంతుకులు మురుకులు జేబులో వేసుకుని మన పక్కోడికి కాకెంగిలతో చిన్న మొక్కెట్టి తిన్న రోజులు గుర్తున్నాయా? అద్భుతం అండి. గొళికెలాట్లు ఆడేటప్పుడు మనం కొలిసే కొలతలు జానా బెత్తాలు ఇంకా గుర్తున్నాయి. ఇలా కొలిసి గొళికాయని కొడుతూ ఉంటే చెట్లు పోవాల్సిందే మరి, గురి అలాంటిది మరి. తీసి పాడేసిన సైకిల్ టైర్ దొరికితే బెంచ్ కారు దొరికినంత ఆనందం. అప్పుడు చిన్న కర్రపుల్ల ముక్కతో ఆ టైర్ని దొల్లించి పరుగులాడుతూ ఉంటే ఆవేశం రాని రోజులండి. అక్కడ దూరం ఎంత అన్నది ముఖ్యం కాదు, టైర్ ఎలా దొల్లించామా లేదా అన్నది ముఖ్యం. ఆదివారం సెలవు వచ్చిందంటే చాలు బొంగరాలాటలతో ఈదులన్నీ సందడిగా మారిపోయి అనుకోండి. అందులోనూ కలకత్తా బొంగరానికి ఓ ప్రత్యేకత ఉండేదండి. అది చేతుల్లో కూడా తిప్పేసుకునే వాళ్ళం. గుర్తొచ్చిందా? మరి అది సంగతి. ఇకపోతే నాలుగు చింతపిక్కలను బాగా అరగదీసి గచ్చు కనపడితే చాలు అష్టాశమ్మాలు గీసేసి తెగాడేసేవాళ్ళం అంటే నమ్మండి. ఆ గడిలో మహత్యం ఏటో గాని ఓ పోటీతత్వంతో నప్పులన్నీ మెదుపుకుంటా ఉండేవాళ్ళం అనుకోండి. అప్పుడు మన గాజు ముక్కలే మన ఆస్తి. ఇంకా మన ఈదిలో గంట మోగిందంటే బొంబాయి మిఠాయి వచ్చాడని అర్థం. అక్కడితో ఆగేవాళ్ళమా ఏటి? వెంటనే వెళ్ళిపోయి వాసీలు, ఉంగరాలు, గులాబీ పూలు బొంబాయి మిఠాయితో చేయించుకుని చేతికి పెడతా ఉంటే నిజంగా బంగారంతో చేసిన వాటిలాగా చూసుకుంటా మురిసిపోతా తినేసేవాళ్ళం అంటే నమ్మండి. ఇక గూటి బిళ్ళగాడికి వస్తే ఆట ఆడటం మొదలెట్టాం అంటే కొత్తలోకి బిళ్ళ పది లాలాలు అవతల పడాల్సిందే. అందులో ఏమాత్రం తగ్గేవాళ్ళం కాదండి బాబు. లాలా అర్ధ అంటూ కొలతలు కొలుచుకుంటా కొలిసిందంతా మన ఆస్తే అని మురిసిపోయిన రోజులు మంచి చిత్రంగా ఉంటాయండి. మరి మన చిన్నప్పుడు పావలా పట్టుకుంటే చాలు నిమ్మతోనలో పుల్లైసు, ఐస్ ఫ్రూట్స్, పల్లీలు, పల్లీ అచ్చులు ఇలా అన్నీ మన సొంతం. మళ్ళీ మళ్ళీ కావాలన్నా అలాంటి రోజులు వస్తాయా ఏటి చెప్పండి. ఏండోయ్ మీకు గుర్తుందా? ఐదు పైసలుకి ఐదు గొట్టాలు, పది పైసలకి పది గొట్టాలు ఏళ్ళకి పెట్టుకుని కరకరలాడుతా తింటా ఉంటే నా సామి రంగా ఆటి రుచి ఏటికి రాదండి. గొట్టాలా మజాకానా? మరి ఆ రోజుల్లో సైకిల్ నేర్చుకోవడం అంటే పెద్ద పనేనండి. అదేంటో దెబ్బ తగిలితే కానీ నీకు సైకిల్ రాదురోయ్ అనేవారు. అలాగే దెబ్బ తగిలేది, సైకిల్ వచ్చేది. ఎక్కడున్నా గోడకి సైకిల్ జారేస్తే చాలు జుమ్మున వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. సాయంత్రం సమయంలో సందమామ ఎన్నుల్లో దెబ్బకి రెండు దాచపళ్ళు ఆడుతా ఉంటే ఆ చల్లటి ఎన్నుల్లో మంచం మీద పడుకున్న తాతయ్య, చిన్నాన్న, పెదనాన్న వీళ్ళందరూ కూడా చూసి తెగ మురిసిపోయేవారండి. అది అసలైన ఆనందం అంటేనే. అందుకే మానసిక ప్రశాంతతకు దగ్గరగా, ద్వేషాలకు దూరంగానే ఉండేవాళ్ళం, ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఇగో వీటిని చూస్తున్నారా? వీటి పేరు మర్చిపోయాను గాని గిరగిర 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 తిప్పి లాగుతూ ఉంటే సుర్ర సుర్ర సుర్రమని విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం లాగా తెగ తిరిగేసేదండి. అలా తిప్పి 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 లాస్ట్ కి నోట్లో ఎట్టుకుని సప్పలెంత ఇంటికి వచ్చేసి వాళ్ళం. ఆ బిళ్ళ పేరు పెప్పర్మెంట్ బిళ్ళ అనుకుంటాను. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ అని గొప్పగా చెప్పుకుంటున్నారు కానండి, అప్పుడు కాకులు వాలి చెట్ల కింద ఉన్న పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయండి. ఆ చదువులు మనకి ఇలువలు నేర్పించే. మరి ఇప్పుడు చదువులు మార్కులు రావాలని నేర్పిస్తున్నాయి. ఆ రోజులేరండి. అప్పటి రోజుల్లో ఒక పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు ఇవి ఉంటే చాలు మనం లక్షాధికారి అయిపోయినట్టు ఫీల్ అయిపోయి తెగ ఆనందించేసి వాళ్ళం. ఎందుకంటే మన చేతి నిండా అన్ని బిళ్ళలో అచ్చులు బిస్కెట్లు వచ్చి మరి అప్పుడు అయ్యే గొప్ప. ఎప్పుడన్నా పాట పాడాలనుకుంటే మనం టేప్ రికార్డ్ ఆన్ చేసి అందులో క్యాసెట్ ఎట్టి పాటలు వినేవాళ్ళం కదా. నచ్చిన పాట కోసం అయితే క్యాసెట్లో పెన్సిల్ గాని పెన గాని పెట్టి గిరగిర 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 తెగ తిప్పేసి తోడేసేవాళ్ళం. ఇలా మీలో ఎంతమంది చేసారో ఆలోచించండి మరి. హాయ్. ఇక మన బ్లాక్ అండ్ వైట్ టీవీకి ఒక బాక్స్ ఉండేది. ఆ బాక్స్కి రెండు తలుపులుండి తెరిచిన తర్వాత కానీ టీవీ కనిపించేది కాదు. అప్పుడు టీవీని అంత జాగ్రత్తగా ట్యూన్ చేసుకుంటా బొమ్మ రాకపోతే మేడ మీదకి ఎక్కేసి యాంటీనాలు అటు ఇటు ఇటు అటు పెద్ద సైంటిస్ట్ లాగా తిప్పేస్తా దూరదర్శన్లో వచ్చే రామాయణం మహాభారతానికి వారానికి ఒకసారి వచ్చే సినిమా కోసం ఎంత అలాగే ఎదురు చూసేవాళ్ళం అండి.
ఆ ఎదురు చూస్తంలోనే ఒక గొప్ప ఆనందం ఉండేదండి. యాసవకాలం వచ్చిందంటే చేలోకి వెళ్ళి ముంజిగాయలు కడుపు నిండా తినేసి బ్రేవుమని దేయించి ఆటితో బండి చేసుకుని దాన్ని ఈదుల్లో దొర్లించుకుంటా నిజంగా కారులో వచ్చినంత ఫీలింగు ఈదులన్నీ తెగ తిరిగేసేవాళ్ళం అంటే నమ్మండి. మీరు చేయించుకున్నారా ముంజిగాయల బండి? అలా దొల్లించేటప్పుడు పక్కోడికి ఒకసారి ఇమ్మన్నా ఆత్రేపోతున్నట్టు ఫీల్ అయిపోయి ముంజిగాయ బండి ఇవ్వడానికి అసలే ఇష్టపడే వాళ్ళం కాదు <laughs> కదా. ఇక మన అమ్మమ్మ గారు ఊరు వెళ్ళాలన్నా నానమ్మ గారి ఇంటికి వెళ్ళాలన్నా రైలు బండి మీద వెళ్ళడం అంటే అబ్బో ఎంత ఇష్టమో. ఎందుకంటే అది గుఫ్ఫు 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 మరి పొగ వదులుతా పరిగెడతా ఉంటే ఆడితో పాటు చెట్లు అన్నీ వెనక్కి వెళ్తా ఉంటే ఆ దృశ్యం చూడడానికి ఎంత ఆనందంగా ఉండేదో. ఇక మనం ఎప్పుడన్నా పాటలు పాడాలనిపిస్తే ఓ రూపాయి పట్టుకుని వెళ్ళి పాటల పుస్తకం లుటుక్కును కొనుక్కుని తెచ్చేసుకునే వాళ్ళం. నిజంగా మన స్కూల్ బుక్స్ తో పాటు వాటికి అంత ప్రత్యేక స్థానం కూడా ఉండేది మరి. ఇక దీపావళి పండగ అంటారా, ఐదు రూపాయలు ఎట్టి తుపాకీ కొనుక్కుని అందులో పది పైసలు ఎట్టి టేపులు కొనుక్కుని పేలుస్తూ ఉంటే మనమే నిజమైన పోలీస్ ఆఫీసర్లాగా ఫీల్ అయిపోయి ఆనందించిన క్షణాలు మా గొప్పయండి. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో జ్ఞాపకాలు అన్నీ పదిలం. ఏండోయ్ ఏటి ఫ్లాష్ బ్యాకింగ్ లోకి వెళ్ళిపోయారా? ఇదిగో అప్పుడప్పుడు ఇలాంటివి గుర్తు చేసుకుంటేనే మనసుకి ఆనందం ఉంటది మరి. మరి ఇక ఉంటానండి, మీ గోదావరి కిట్టయ్య. నమస్కారాలు.
వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా.
Red F M.